నిమ్మకాయ నిల్వ పచ్చడిని శీతాకాలంలో చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా పండిన కాయల్ని తీసుకొని నీటితో శుభ్రంగా కడిగి పొడిగుడ్డుతో నిమ్మకాయల్ని తుడిచి ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. నేను 15 నిమ్మకాయలు ముక్కల కోసం తీసుకున్నాను కాబట్టి మరో 15 నిమ్మకాయలు నిమ్మరసం కోసం తీసుకున్నానండి. మొత్తం 30 నిమ్మకాయలు పట్టాయి. ఇలా ముక్కలుగా కోసుకొని నిమ్మరసం కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ బాటిల్లో మీ రుచికి తగ్గ రాళ్ళ ఉప్పు, నిమ్మకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, నిమ్మరసం కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. కానీ ప్రతిరోజు ఒకసారైనా మూత తీసి పైకి కిందికి కలుపుకుంటూ ఉండాలి. 3 రోజులు ఊరిన తర్వాత ముక్కల్ని నిమ్మరసాన్ని ఇలా విడివిడిగా తీసి ఎండలో ఒక రోజంతా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఊరపెట్టిన నిమ్మరసం, మీ రుచికి తగ్గ కారం, కొద్దిగా ఆవాలు మెంతులు కలిపిన పిండి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చివరిగా పోపు వేసి పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే పచ్చళ్ళలో కలుపుకుంటే సరిపోతుంది.